వాల్మీకి సేవా సంఘం.
ఇది కాదు, ఇది కాదు.
ఏ ఆశ్రమం చిన్న వృద్ధాశ్రమం.
వాల్మీకి సేవ వృద్ధాశ్రమం.
అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మలపెంట సుబ్బారావు. మా తల్లిదండ్రులు స్వర్గీయ తుమ్మలపెంట పెద్ద వెంకట స్వామి, పెద్దగా అని పిలుస్తారు, ఆదిలక్ష్మి గారు. వారు స్వర్గస్థులై ఉన్నారు. వాళ్ళ జ్ఞాపకార్థం ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం చిన్నగంజాం పట్టణంలో ఉన్న ఈ వాల్మీకి సేవా సంఘం అనే వృద్ధాశ్రమంలో ఇక్కడ నివసించే ఈ పెద్దవారందరికీ, మా తల్లిదండ్రులు సమానమైన వాళ్ళందరికీ ఈ వచ్చే సంక్రాంతికి వాళ్ళకి బట్టలు పెట్టాలనే సదుద్దేశంతో నేను, నా భార్య ఇందిర, మిగతా వీళ్ళందరూ కూడా మా తల్లిదండ్రుల సంతానం, ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ తీసుకొచ్చి మా శాయశక్తుల ఉన్న దాంట్లో మగవాళ్ళకి పంచాకండవలాగా లుంగీ, టవలు, ఆడవాళ్ళకి వాళ్ళ వాళ్ళకి నచ్చిన చీర, జాకెట్టు ఇవ్వటం జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. ముందు ముందు మా శాయశక్తుల మేము తప్పకుండా మీకు సహాయం చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఆల్రెడీ అంతకుముందు మా చెల్లెలు పర్వతరెడ్డి సుబ్బమ్మ పాపారావు వాళ్ళ పెద్ద కూతురు మాధవి వాళ్ళ పిల్లల పుట్టినరోజులకి భోజనాలు పెట్టించింది. నేను చీరాల్లో ఉన్నా, అందుకని ఇప్పుడు దాకా చూడలేదు. కాబట్టి ఇక వస్తుంటాము. మా శాయశక్తుల మాకు తోసింది మీకు సహాయం చేయడానికి మేము ముందుంటాం. మీరందరూ సహకరించినందుకు అందరికీ మా ధన్యవాదములు. ఆర్గనైజ్ చేసిన స్వామికి కూడా మా ధన్యవాదములు. ఈ రోజు ఇక్కడ హాజరైన మా కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదములు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ శుభంగా కట్టుకోండి, మా సంతోషం. నాకు షాపులో నాకు తెలుసు, అందుకని నేను మంచివి ఇవ్వమని చెప్పా. 4 సంవత్సరాలు 10 రోజులు ఉండి వాళ్ళ పేరు ఏదో ఇవ్వాలనే దానికోసం కాకుండా మంచి ఇచ్చారు అనే దానికి మంచివి ఇచ్చారు, మంచి క్వాలిటీ హోల్సేల్ షాపులో. కాబట్టి మీరు కట్టుకొని మమ్మల్ని ఆనందపరచండి. ఎక్కువగా మా చెల్లి సుబ్బాయమ్మ, బామ్మర్ది పాపారావు, అప్పుడప్పుడు మళ్ళీ వీళ్ళు వస్తుంటారు. నేను చీరాల్లో ఉన్నాను ప్రస్తుతం. ముందు ముందు వేరే వాళ్ళు ఏదైనా సహాయం ఏదైనా ఉంటే తప్పకుండా నా వంతు నేను సహాయం చేస్తాను. అందరికీ నమస్కారం.